Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. ఆ, కీర్తన అరవై ఒక కీర్తన పన్నెండవ వచనాన్ని మనము ఈరోజు ఉదయం ధ్యానం చేయబోతున్నాం. అక్కడ భక్తుడు ఎలా సెలవిస్తూ ఉన్నాడు అనమాట. ఏమనంటే కనుక దావీదు గారు, మనం ఆ అధ్యాయము మొదట్లో మనం చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. చూడండి, ఆ కీర్తన ప్రప్రథంలో మరి మొదటగా రాసినప్పుడు అక్కడ యోవాబు ఉప్పు పల్లములో పన్నెండు వేల మంది ఎదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు అతడు ఉపదేశమును రచించిన అనుపద గీతం. అంటే దావీదుకి, దావీదు యొక్క సైన్యానికి ఒక గొప్ప విజయం అక్కడ లభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పై కీర్తనలో మనం చూసినప్పుడు అంటే కొన్ని సందర్భాల్లో వారు అంటే దేవుడు వారికి దూరంగా ఉన్నాడనే ఒక ఆలోచన, లేదంటే ఆ దేవుని సహాయము వారికి లేదనే ఒక ఆలోచన కొంతవరకు ఉంది. కానీ వారికి దేవుని యొక్క సహాయము దక్కినప్పుడు, దేవుడు వారికి తోడుగా ఉన్నప్పుడు వారికి లభించిన విజయము ఎంతో గొప్ప విజయం. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అనేక శ్రమలు పడినప్పటికీ కూడా ఆ శ్రమల అనంతరం మనకంటూ ఒక విజయం, ఒక చిన్న విజయం దక్కితే కనుక మరి ఆ చిన్న విజయాన్ని బట్టి కలిగిన శ్రమలన్నింటిని కూడా మనం మర్చిపోతాం. దాన్ని బట్టి మనం ప్రభువు నన్ను ఎంతో సంతోషించేవారుగా, ఎంతో ఆనందించేవారుగా ఉంటాం. ఇక్కడ భక్తుడి యొక్క జీవితంలో అనగా దావీదు యొక్క జీవితంలోనూ ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో శ్రమలు ఉన్నప్పటికీ దేవుడు దావీదుకి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తోడుగా ఉంటూనే ఉన్నారు. ఆయనకి ఎప్పటికప్పుడు సహాయం చేస్తూనే ఉన్నారు. ఆయన ప్రక్కన, ఆయన కుడి పక్కన ఎప్పటికప్పుడు నిలబడి దేవుడు ఉంటూనే ఉన్నాడు. అందుకే దావీదు ఒక చక్కని మాట చెప్పాడు, దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అనగదొక్కువాడు ఆయన. కీర్తనకారుడు ఆద్యంతం మనం చూసినప్పుడు చాలా సందర్భాల్లో దావీదు తనకు కలుగుతున్నటువంటి విజయాలను బట్టి, లేదంటే తను వెళ్తున్నటువంటి మార్గాన్ని బట్టి మరి ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ ఆయన దేవుణ్ణి కనపరుచుకుంటూ వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. చూడండి, మరి కీర్తనలో ఆ మూడో అధ్యాయంలో కావచ్చు, లేదంటే ఎనిమిదో అధ్యాయంలో కావచ్చు, ఇలాగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇదిగో మా దుష్టుల పళ్ళు, నీవు దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే అని, లేదంటే నువ్వు పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చినప్పటికీ కూడా నేను భయపడను, నేను పండుకుని లేచేదని, ఇలాగా మరి ఈ నరులు నాకేమి చేయగలరు అని, ఈ నరమాత్రుడు నాకేమి చేయగలడని, ఇలా చాలా సందర్భాల్లో దావీదు దేవుని మీద ఉన్నటువంటి ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో చాలా గట్టిగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, దావీదు యొక్క మాటకు అర్థం ఏంటంటే, పోరాటం కొరకు వచ్చినటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే రాజ్యం కావచ్చు, రాజులు కావచ్చు, శత్రువులు కావచ్చు, అపవాది క్రియలు కావచ్చు, ఏదైనా కావచ్చు, దేన్ని బట్టి కూడా ఆయన ఎప్పుడు కూడా బెదరలేదు, దేన్ని బట్టి కూడా ఆయన జడియలేదు. ఎందుకంటే దేవుని వాక్యం అంటే నీవు దిగులు పడకు, భయపడకు, జడియకుము, నీ దేవుడైన యెహోవా నేను నీకు తోడై ఉన్నానని. అలాగే ఇక్కడ దావీదు యొక్క జీవితంలో కూడా దేనికి దిగులు పడలేదు, దేనికి భయపడలేదు. ఎల్లప్పుడూ కూడా ఆయన తన దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆయన తన దేవుని మీద నమ్మకం ఉంచాడు. ఆ దావీదు చెప్తా ఉన్నాడు ఇక్కడ, ఆ మా దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించెదము. చూడండి, దావీదు యొక్క జీవితాన్ని కాదు, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది రాజులు లేదంటే అనేక మంది న్యాయాధిపతులు వారి యొక్క జీవితాలు మనం పరిశీలన చేసినప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన ఎంతో గొప్ప ఆ ఉపకారాన్ని, సహకారాన్ని దేవుడు ఎప్పటికప్పుడు అందిస్తూనే వచ్చాడు. ఎలాగనగా మరి వీరి మీదకి, అనగా ఇశ్రాయేలు మీదకి, ఇశ్రాయేలు రాజుల మీదకి లేదా న్యాయాధిపతుల మీదకి వచ్చినటువంటి సైన్యము లేదా రాజులు ఎంతటి బలవంతులైనప్పటికీ కూడా, ఎంతటి ఆయుధాలు కలిగినప్పటికీ కూడా, ఎటువంటి బలమైన గుర్రాలు లేదా రథాలు, ఏనుగులు లేదా గాడిదలు ఇలాంటి సైన్యం కలిగి ఉన్నప్పటికీ కూడా వీరి దగ్గర కనీసం వీరి యొక్క చేతుల్లో సరైన ఆయుధాలు లేనప్పుడు కూడా దేవుడు ఇశ్రాయేలు పక్షాన ఉండి ఇశ్రాయేలు విరోధులైన వారిపైన ఆయన తన యొక్క హస్తాన్ని చాపి వారిని మొత్తి వారి మీద గొప్ప విజయం ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే భక్తుడు అన్నాడు, మా దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించడం అంటే గొప్ప కార్యములు జరిగించడము, బలమైన కార్యములు జరిగించడము. అవును, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మన ముందు మరి ఆయనే వెళ్తూ గొప్ప కార్యాలు జరిగించగలిగిన దేవుడు. మనం దీనులైనప్పటికీ, అల్పులమైనప్పటికీ, బలహీనులమైనప్పటికీ, మన శత్రువు మనకంటే బలమైన వాడైనప్పటికీ, మన శత్రువులు మనకంటే అధికులైన వారు అయినప్పటికీ అయినప్పటికీ కూడా మన దేవుడు బలవంతుడు కాబట్టి, మన దేవుడు శక్తిమంతుడు కాబట్టి, మన దేవుడు మరి మనకంటే ముందుగా వెళ్ళేవాడు కాబట్టి, ఆయనే మన తరపున మన పక్షాన్ని యుద్ధము చేయవాడు కాబట్టి మనము ఆయన ద్వారా గొప్ప కార్యములు మనము చేయగలం. అందుకంటే శూర కార్యములు చేయగలం. అంతేకాదు, మా శత్రువును అణగదొక్కువాడు ఆయనే. నీకు విరోధముగా రూపింపబడిన ఆయుధము కూడా వర్ధిల్లదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. మరి మనకైతే అనగా దేవుని బిడ్డలైన వారికి, వారు ఎంతటి అల్పులైనప్పటికీ దీనులైనప్పటికీ కూడా వారికి శత్రులుగా ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులను అణగదొక్కువాడు దేవుడే. ఎందుకనగా మరి ఆయన ముందర అగ్ని నడుచుతున్నదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. సర్వలోకనాథుని సన్నిధిని పర్వతాలు మైను వల్లే కరుగుతున్నాయని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆయన బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆయన ముందు నిలబడటానికి భూమి మీద దేనికి కూడా శక్తి లేదు. ఆయన ఎదుట ఆయన ఎదుట ఎదురొడ్డి నిలవడానికి దేనికి కూడా శక్తి లేదు. కేవలము ఆయన మాట చాలు. ఎందుకంటే భూమిని సృష్టించింది ఆయన మాట, ఆకాశాన్ని సృష్టించింది ఆయన మాట, సర్వమును కూడా సృష్టించిన ఆయన మాట, సమస్తమును ఏలుబడి చేయుచున్నది ఆయన మాట. యెహోవా నామం ప్రభావం గలది, మహాత్మ్యం గలదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి మరి ఆయన మనకంటే ముందుగా వెళ్తూ మన శత్రువులు అణగద్రొక్కువాడు ఆయనే, మన శత్రువుల మీద గొప్ప విజయం ఇచ్చేవాడు ఆయనే. చూడండి, మరి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చినప్పుడు మరి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఫరో సైన్యం వెంబడించినప్పుడు ఫరో సైన్యాల సమస్తాన్ని కూడా ఎర్ర సముద్రంలో మరి ఆయన లయపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. లేదంటే హిజ్కియా రాజు మీద అష్షూరు రాజు వచ్చినప్పుడు అష్షూరు సైన్యాన్ని లయపరిచినట్టుగా మనం చూస్తా ఉన్నాం. యూదులకి విరోధంగా బయలుదేరిన దుష్టుడైన హామాను, హామాను యొక్క వారి యొక్క జాతి అంతటిని కూడా దేవుడు లయపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇశ్రాయేలు ప్రజలకి ఎవరైతే శత్రువులుగా ఎదురొడ్డి నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా అమాలేకులు కానీ మరొకరు కానీ మరొకరు కానీ దేవుడు వారందరినీ కూడా తుత్తునీలుగా భూమి మీద కనీసం వారి యొక్క మరి పేరు కూడా వినపడకుండా చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ అన్నాడు, మా దేవుని వల్ల మేము శూర కార్యములు జరిగించేదము, మా శత్రువులు అనగదొక్కువాడు ఆయన. అవును ప్రియ దేవుని సంగమా, మనము ఆ దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు మరి మనం గొప్ప కార్యాలు జరిగించగలం. భూమి మీద జనులు ఆశ్చర్యపడే విధంగా గొప్ప కార్యాలు మనం జరిగించగలం. అంతేకాదు, ఇంకా మనం చూసినప్పుడు మన శత్రువులు అనగదొక్కువాడు కూడా ఆయనే. కనుక దేవుని బిడ్డలు మనం మనం గమనించాలి, ఏ స్థితిలోనైనా మనము దావీదు ఎలాగైతే ధైర్యాన్ని కలిగి దేవుని బట్టి సంతోషించాడు, అతిశయించాడో, అలాగే మనం మన జీవితాల్లో దేవుని బట్టి సంతోషించి అతిశయిస్తూ మనం ముందుకు సాగిన యెడల మన పక్షాన నుండి శూరకార్యాలు జరిగించేవాడు ఆయనే, మన శత్రువులు అనగదొక్కువాడు కూడా ఆయనే. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా మరి విన్న వాక్యాన్ని బట్టి, అవును తండ్రి, మా పక్షాన నీవు గొప్ప శూరకార్యం జరిగించేవాడు నీవే, మా శత్రువులు అనగదొక్కువాడు నీవే. అవును తండ్రి నాయన, మరి దావీదు తన జీవితంలో ఎన్నో ఆయా ఇటువంటి అనుభవాలు కలిగి ఉన్నాడు కాబట్టి మీ గురించి ఆ విధంగా ధైర్యంగా విశ్వాసంతో తన నమ్మకాన్ని, తన విశ్వాసాన్ని అక్కడ వ్యక్తం చేశాడు ప్రభు. ఈ మాటను మేము నమ్మినప్పుడు నాయన, మేము విశ్వసించినప్పుడు, ఇదిగో మా ముందు ఉన్నటువంటి నాయన ప్రతి ఒక్క శత్రువులు, మా ముందున్నటువంటి ప్రతి ఒక్క అయా నాయన తండ్రి అపవాది క్రియలు కూడా నాయన నీవు లయపరిచి మాకు విజయాన్ని ఇచ్చి అయా మా శత్రువులు అనగదొక్కువాడు నీవే. ఆయా అట్టి కృప నాయన ప్రతి ఒక్కరికి మీరు దయచేసి మీ సహాయం అందించమని శ్రమడుగుతున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.